Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? Please like my video, subscribe to my channel. ఈరోజైతే ఆంజనేయ స్వామి కోసం నేనైతే వడమాల చేస్తున్నాను. నేను ప్రతి ట్యూస్డే కూడా కొంచెం విశేషంగానే పూజ చేసుకుంటాను. వడమాల అలాగే తమలపాకుల మాల, స్వామివారికి ఏదైతే ఇష్టం ఉంటుందో అవన్నీ చేస్తూ ఉంటాను. నేను ముందు రోజు నైటే నేను ఇట్లా పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఇది బొబ్బర్లతో చేసిన వడ అన్నమాట. ఈజీగా ఉంటుంది. అదే మినపగుళ్ళతో చేస్తే కొంచెం ఆయిలీగా ఉండి చాలా కొంచెం పని కూడా ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇలా చేశాను. నైటే అన్నీ వాష్ చేసుకొని పప్పు నానబెట్టేసుకొని రెడీ చేసి ఇంకా మార్నింగ్ అన్ని పనుల అనంతరం ఇంకా ప్రమిదలు అవన్నీ తీసి పూలు కూడా ఈసారి అయితే అసలు 4 ఇయర్స్ తర్వాత ఈరోజు పూలు కొనాల్సి వచ్చింది. కొన్ని ఫ్లవర్స్ అయితే ఎక్కువ కొన్నాను, ఎందుకంటే కొన్ని ఎక్కువ ఫ్లవర్స్ వేస్తాను నేను ట్యూస్డే. అలాగే తమలపాకులు కూడా తీసుకొచ్చాను. ఇలా అయితే ఇక్కడ ఫస్ట్ అయితే ముందు తులసమ్మ దగ్గర దీపం, అలాగే కృష్ణయ్య దగ్గర పెట్టేసిన తర్వాత నేను పూజ అయితే స్టార్ట్ చేస్తాను. పువ్వులు ఏంటంటే పైన ఉన్నాయిలే కానీ వర్షం పడుతుంది, పొద్దున్నే పైకి వెళ్తే ఒక half an hour time waste అవుతుంది, అలాగే లేట్ అవుతుందని చెప్పేసి పైకి వెళ్ళలేక పొద్దున్నే అందుకే కొనాల్సి వచ్చింది పువ్వులు. లేదంటే మన గార్డెన్లో చాలా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. దానివల్ల ఇక్కడ ఈరోజైతే మొత్తం గులాబీలు చామంతులు కొన్నాను. ఇలా నేను దీపారాధన చేసేసి ఫస్ట్ అయితే ఇంక పూజ అంటే ఓన్లీ దీపారాధన చేసిన అంతే. అప్పుడు నేను పప్పు అంతా పట్టేసుకొని ఇట్లా వడలు వేసుకుంటున్నాను. వడలు వేసుకున్నాక తర్వాత నాకు వచ్చిన శ్లోకాలు చదువుకుంటాను. ఇలా అయితే కొన్ని స్వామివారి కోసమే ఫస్ట్ అయితే వేసాను. మళ్ళీ కొంచెం పిండి ఉంచేసి తర్వాత పూజ అనంతరం టెంపుల్కి వెళ్ళొచ్చిన అనంతరం మా కోసం చేసుకున్నాము. ఇవన్నీ ఏంటంటే ఇలాంటి పాత్రలు ఎందుకు చేస్తున్నా అంటే పూజ అప్పుడు నాన్ వెజ్ ఇట్లా ఉండని పాత్రలు వేరే ఉంటాయి కదా, అందులో వేసి చేస్తున్నాను. ఇలా మీ పప్పుతో చేయడం వల్ల మాల కూడా చక్కగా ఈజీగా వచ్చింది గుచ్చడానికి. అసలు గుళ్ళో కూడా మనము ఇవ్వడానికి వీల్లేదు, అక్కడ మనం చెప్తేనే వాళ్ళే చేస్తారు వడమాల అనేది. ఈ విధంగా అయితే ఇన్ని రెడీ చేసుకున్నాను మాల కోసం. బాగానే వచ్చినాయి. కొన్నేమో ప్రసాదంగా పెట్టాను, కొన్నేమో మాలలాగా ప్రిపేర్ చేశాను. ఇలా వేయటం వల్ల ఆంజనేయ స్వామికి వడమాల అన్న, తులసి మాల అన్న, తమలపాకుల మాల అన్న అత్యంత ప్రీతికరం. ప్రతి ట్యూస్డే కూడా గుళ్ళో వేస్తారు. ఎవరైనా మొక్కుంటే వాళ్ళకే చెప్తే పంతులు వాళ్ళే చేసి ఇస్తారు. కానీ మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్తే వాళ్ళు వేయరు. అక్కడే వాళ్ళ దగ్గర కూపన్ ఒకటి తీసుకోవాలన్నమాట. మనీ కడితే వాళ్ళే చేసి ఇస్తారు. అందుకోసమే నేను గుడి కోసం కాదు, ఇంట్లోనే నా పూజా మందిరంలోనే అదే ఆ స్వామికి మాల వేయటానికి నేను ఇంట్లో కోసమే చేశాను. ఇలా ఒక దీనికేం నిడిలు అవసరం లేదు, ఓన్లీ ఆ హోల్ నుంచి అటువైపు ఇటువైపు తీయటం అంతే. ఈజీగా చేసుకోవచ్చు, ఒక 5 మినిట్స్లో అయిపోతుంది. కొంచెం ఆ హోల్లోంచి ఆ థ్రెడ్ బయటకు వస్తే ఖతం అయిపోతుంది అంతే. ఇలా అందుకే నేను పూజకు దీపారాధనకు ఎప్పుడైనా లేట్ కాకూడదని దీపారాధన పుష్పం గంధం సమర్పించిన తర్వాత నేను ఇంకా ఏదైనా ప్రసాదాలు చేయాలంటే అప్పుడే చేస్తాను. ముందే దీపారాధన చేయక ముందుకు చేయను, ఎందుకంటే మళ్ళీ దీపారాధనకు లేట్ అవుతుందని చెప్పేసి నేను అలా ప్లాన్ చేసుకుంటాను ఎప్పుడైనా సరే. మనం వంటలు వండుకుంటూ ఉంటే ఇంకా టైం అయిపోతుంది కదా. ఇప్పుడు మనం ఇలా ప్రసాదాలు ఈ మాల చేసుకున్నాం, ఇంకా డైరెక్ట్ వెళ్ళి పూజల కోసం మనకు వచ్చిన శ్లోకాలు చదువుకోవడమే. మొత్తానికైతే మాల అయితే మ్యాక్సిమం రెడీ అయిపోయింది. ఇంకా నాకు పూజా మందిరంలో పెద్దగా లేదు పటం అనేది, తీసుకోవాలి. అసలు ఓన్లీ ఆంజనేయ స్వామి పటం ఒక్కటే అంటే ఉండేలాగా తీసుకోవాలి అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే రెడీ చేశాను. ఇంకా కొన్ని పడతాయి మాలలోకి. అలాగే ఈ మాల ఒకటి చేసుకోవాలి, ఇంకా తమలపాకుల మాల కూడా అల్లుకోవాలి. ఒక్కొక్కసారి అయితే నేను నైటే తమలపాకుల మాల అల్లుతాను, కానీ ఈరోజు టెంపుల్కి మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి ఇంకా మార్నింగే చేశాను. పిల్లలు ఈరోజు స్కూల్ కూడా వెళ్ళలేదు. ఇంకా ఈ తమలపాకుల మాలను వడమాల రెండు రెడీ చేశాను. ఇది మాత్రం గుళ్ళోనే ఇస్తాను తమలపాకుల మాల. ఈ తమలపాకుల మాల మాత్రం స్వామివారికి వేస్తారు వాళ్ళు, ఆంజనేయ స్వామికి మెల్లో వేస్తారు. అందుకని చెప్పేసి ప్రతి ట్యూస్డే కూడా నేను ఇవి అల్లుతున్నాను ఇలా తీసుకొచ్చి. అంటే బయట కొనొచ్చులే కానీ మన చేతులతోనే అల్లింది అది ఒక మంచిగా ఉంటుంది కదా అని. ఇక్కడ ఈ విధంగా అయితే మాల వేసాను. చిన్న పటమైనా సరే దాన్ని మంచిగా సెట్ చేసి వేసేసాను. అలాగే కొన్ని ప్రసాదంగా కూడా పెట్టాను. చాలా నిండుగా కలగా చాలా బాగా అనిపించింది. ఆంజనేయ స్వామికి ఎప్పుడైనా సింధూరం అంటే ఇష్టం. సింధూరం బొట్టు పెట్టేసి ఇంకా వడమాల వేసేసి, అలాగే తమలపాకుల పైన శ్రీరామ అని రాసి అలా పెట్టేసి ఇంకా హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఇలా పువ్వులు కొన్ని అక్షంతలు వేస్తూ చేస్తాను. స్వామివారికి నేను ఒక సంకల్పంతో చేస్తున్నాను. నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఈ రోజుతో వదులుతుందని కాదు, నేను నా లైఫ్ లాంగ్ ప్రతి ట్యూస్డే కూడా ఇలాగే చేస్తాను. నేను మంచిగా ఉన్నన్ని రోజులు కూడా ఇది ఒక్కరోజు చేసి ఇంకా మనది తీరిపోయిందని వదిలేయటం కాదు. ఇంకా నా జీవితంలో ఎప్పుడైనా సరే ట్యూస్డేనే ఇలా చేస్తూనే ఉంటాను. ఇంకా అలా అనుకున్నాను నేను. నాకు ట్యూస్డే కుదిరింది ఈరోజు పూజ చేసుకుంటాను అనుకున్న రోజు ప్రతిరోజు కూడా ఇట్లానే అంటే ప్రతి మంగళవారం కూడా ఇలాగే చేసుకుంటాను.
ఒకసారి వడమాల, ఒకసారి తమలపాకుల మాల, ఇట్లా స్వామివారికి ఏది ఇష్టమైతే అలా వేసి కొంచెం విశేషంగానే, అంటే మామూలు రోజుల కంటే ఈరోజు కొంచెం విశేషంగానే చేసుకుంటాను. అలాగే నేను చెప్తాను కదా, పచ్చకర్పూర హారతి కూడా ఇస్తున్నాను. ఈ విధంగానైతే ఆంజనేయ స్వామి శ్లోకాలు చాలా ఉంటాయి, అవన్నీ చదువుకోవచ్చు. మొత్తం పూజ అనంతరం అందరికీ హారతి సమర్పించిన తర్వాత ఇంకా దీప ధూప నైవేద్యాలు సమర్పించేసి ఇంకా ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళాము. మనం ఇంట్లో పూజ అనంతరమే తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్తాం కదా. ఈరోజు పెద్దగా మళ్ళీ రెయిన్ కూడా పడుతుంది. మా బాబు కూడా వస్తా అన్నాడు టెంపుల్కి, అందుకని చెప్పేసి ఈయనకైతే నాకంటే ఎక్కువ భక్తి, రోజు నేను దీపారాధన చేస్తానని చెప్పేసి ప్రతిరోజు ఈవినింగ్ కూడా చేయడానికి ట్రై చేస్తాడు. కనీసం అట్లీస్ట్ అగరబత్తులైనా వెలిగిస్తా అంటాడు. రోజు అంతే, స్కూల్కి పోయేటప్పుడు పొద్దున్నే పూజ అయిపోయి ఉంటుంది కదా, అగరబత్తులు ఖచ్చితంగా వెలిగించే వెళ్తాడు. ఇంకైతే అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా రెడీ అయిపోతున్నాము టెంపుల్కి. ఈరోజు నేను కొంచెం పిండి ప్రమిద ఈరోజు చేయలేదు, ఇంకా గుళ్ళోకి వెళ్ళి కూడా అలాగే గుళ్ళో కూడా దీపారాధన చేస్తాను. అసలు ఒకవైపు వర్షం, గాలి చాలా వస్తుంది, అసలు ఉండట్లేదు, అసలు ఫుల్ గాలి వస్తుంది, వర్షం పడుతుంది కదా. ఆ వర్షంలో అసలు డైరెక్ట్ అగ్గిపుల్లతో ముట్టియకూడదు అని అంటారు, కానీ మొన్న ఒకసారి నేను గుళ్ళో టెంపుల్లో చూశాను, వాళ్ళు కూడా అలాగే ముట్టించారు, తప్పులేదేమో అనిపించింది నాకు కూడా. ఆయన గాలికి ఆగట్లేదు అక్కడ. పూజ ఇలా సింపుల్గా చేసేసుకోండి. వాళ్ళకి అది ఉంది, మనకి ఇది లేదు, వాళ్ళ పూజారం ఇల్లు ఉంది, వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయో మనకు లేవనుకోకుండా మనకున్న దాంట్లోనే భక్తి శ్రద్ధలతో ఈ విధంగా చేసుకోండి. వీడియో నచ్చిందా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.